ఏబీసీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శనక్కెల రాజకుమారి గారు. సో సమ్మర్ వచ్చేసింది, ప్రెగ్నెంట్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర విషయాల్ని మేడం మాటల్లోనే విందాం. మేడం నమస్కారం.
నమస్కారం.
సో సమ్మర్ అనగానే నార్మల్ కామన్ మనమే డిహై డిహైడ్రేట్ అవుతూ ఉంటాం. సో ప్రెగ్నెంట్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో సమ్మర్ చాలా హాట్గా ఉంటుంది అని న్యూస్ ఉంది మనకి. Forty four to fifty four వరకు వెళ్తుంది. మాల్ నార్మల్ పీపులే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. బయట ఉన్న సమ్మర్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఉంటే బాడీ టెంపరేచర్ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఆల్రెడీ ప్రెగ్నెన్సీలో చాలా వేడి టూ డిగ్రీస్ ఎక్కువ ఉంటుంది. సో సమ్మర్లో ఇంకా టూ డిగ్రీస్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి చాలా డిస్కంఫర్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు డెఫినెట్గా కొన్ని టిప్స్ తీసుకుని వాళ్ళు జాగ్రత్తగా ఉంటే ప్రెగ్నెన్సీలో ఏం ఇబ్బంది లేకుండా, ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఈజీగా అయిపోతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి సమ్మర్లో కొన్ని కాంప్లికేషన్స్ ప్రెగ్నెన్సీలో కొన్ని ఎక్కువ ఇంకా ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని వాళ్ళు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి.
అలాగే మ్యామ్, ఇప్పుడు సమ్మర్ లో వచ్చేసి ప్రెగ్నెన్సీ విమెన్ ఎలాంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు?
డైట్ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు సమ్మర్లో కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఈ సమ్మర్లోనే దొరుకుతాయి, అవి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సమ్మర్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకుంటే వాళ్ళకి ఈజీగా ఈ సమ్మర్ హీట్ని తట్టుకోగలుగుతారు. వెజిటేబుల్స్ వచ్చేటప్పటికి కీర దోసకాయ, గుమ్మడికాయ, సొరకాయ, పొట్లకాయ ఇట్లాంటి వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ దొరుకుతాయి. సో ఈ వెజిటేబుల్స్ తీసుకోవటం వల్ల వాళ్ళకి ఎక్కువ హీట్ లేకుండా మంచిగా ఉంటుంది. ఇంకోటి, ఈ వెజిటేబుల్స్లో ఎక్కువ ఆయిల్ వేసే పని ఉండదు. సో ఆయిల్ కూడా తగ్గించుకుని ఈ వెజిటేబుల్స్ వాడితే మంచిది. ఇంకొన్ని వెజిటేబుల్స్ బ్రింజాల్ అని, టొమాటో, చిల్లీస్ దొరుకుతాయి, అవి కొంచెం తక్కువ క్వాంటిటీ వాడుకోవాలి. ఉల్లిపాయ కూడా కొంచెం తక్కువ వాడితే మంచిది. ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఎక్కువ వెజిటేబుల్స్ వాడాల్సింది ఈ వెజిటేబుల్స్ పంప్కిన్, గుమ్మడికాయ, సొరకాయ, కీర దోసకాయ ఇట్లాంటి వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్ వచ్చేటప్పటికి వాటర్ మెలన్, పుచ్చకాయ, మ్యాంగో, సపోటా ఇట్లాంటి వెజిటేబుల్ ఇట్లాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇంకోటి, డైట్ ఎక్కువ స్పైసీగా లేకుండా లెస్ ఆయిల్ డైట్ ఫాలో అవ్వాలి. సాల్ట్ కూడా బాగా తగ్గించుకుని వాడుకోవాలి. సాల్ట్ ఎక్కువ ఉండటం వలన వాటర్ కంటెంట్, వాటర్ రిటెన్షన్ ఉండి వాళ్ళకి కాళ్ళు వాపులు అనేది వస్తుంది. సో అందుకని సాల్ట్ అనేది బాగా తగ్గించుకుని డైట్ అనేది ఫాలో అవ్వాలి. మామూలుగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్తో పాటు మధ్యలో కొన్ని ఫ్రూట్స్ తీసుకుంటే వాళ్ళు ఈజీగా కంఫర్టబుల్గా ఉంటుంది. డైజెషన్ కూడా కొంచెం సమ్మర్లో తక్కువ, బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో అందుకని ఆ మధ్యలో ఆఫ్టర్నూన్ స్నాక్స్ అని, ఈవినింగ్ స్నాక్స్ అని తీసుకుంటే వాటర్ కంటెంట్ ఉండటం వలన వాళ్ళకి ఆ బ్లోటింగ్ సెన్సేషన్ ఉండదు.
ఇంకోటి, సమ్మర్లో వచ్చేటప్పటికి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటే ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
అలాగే మ్యామ్, ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, మ్యాంగో తింటే వేడి చేస్తుందని అంటారు. సో అటువంటిది నిజంగా అంటారా, అపోహ అంటారా?
ఉట్టి సమ్మర్లోనే మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి మ్యాంగోస్ తీసుకోవటం మంచిదే. ఇంకో దాంట్లో ఉన్న వైటమిన్ సి కానీ వైటమిన్ ఏ కానీ ఎక్కువ ఉంటుంది, మళ్ళా నెక్స్ట్ దొరకదు కాబట్టి మ్యాంగో తీసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదు.
అలాగే మ్యామ్, సమ్మర్ వచ్చేసింది కాబట్టి సో అందరు కూడా క్లాతింగ్ గురించి అవగాహన లేదు. సో ఎస్పెషల్లీ కడుపుతో ఉన్న వాళ్ళు ఎటువంటి బట్టలు వేసుకుంటే మంచిది అంటారు?
ఈ సమ్మర్లో మనం బ్రైట్ మనం వైట్ కలర్ కానీ అట్లా లైట్ కలర్ క్లోత్స్ వాడాలి. ఎప్పుడైతే మనం కాటన్ క్లోత్స్ వేసుకుంటామో అవి కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి, బ్రీదబుల్, కంఫర్టబుల్గా ఉంటుంది. ఎయిర్ లోపలికి వెళ్ళి అట్లా బ్రీదబుల్ క్లోతింగ్ ఉంటుంది కాబట్టి కాటన్ క్లోత్స్ బెటర్. ఇంకోటి సిల్క్ కానీ సింథటిక్ వాడటం వలన ఆల్రెడీ బాడీ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. సో ఆ క్లాత్ తగిలిన వెంటనే కొంచెం చిటుపట్లాడుతూ ఉంటుంది. సో అందుకని బెటర్ కాటన్ క్లోత్స్ వాడటం బెటర్, లైట్ కలర్ క్లోత్స్. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం డెఫినెట్ గా light colour clothes, cotton clothes వేసుకోవాలి. సింథటిక్ అస్సలు వేసుకోకూడదు. వాళ్ళకి హీట్ ఎక్కువ ఉంటుంది, బాడీలో ఉన్న స్వెట్ వలన ఎక్కువ ఎలక్ట్రోలైట్ లాస్ ఉండి ఎక్కువ ఫెటీగ్గా నీరసంగా అనిపిస్తుంది. సో అందుకని కాటన్ క్లోత్సే వాడుకోవాలి.
మేడం, అలాగనే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి నార్మల్ గా మనమే హైడ్రేట్ అవుతూ ఉంటాం బయటికి వెళ్ళినప్పుడు. సో ఈ ప్రెగ్నెంట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళు హైడ్రేట్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సమ్మర్ వచ్చేటప్పటికి మనం వాటర్ దాహం ఎక్కువ ఉండటం వల్ల వాటర్ అనేది ఎక్కువే తీసుకుంటున్నాం. కానీ వాటర్ ఎంత తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ అనేది ఒక బాడీ వెయిట్ బట్టి తీసుకోవాలి. Maximum two point five to three litres water తీసుకుంటే ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. వాటర్ ఎట్లా అంటే డీహైడ్రేషన్ ఉంటుంది, ఓవర్ హైడ్రేషన్ అనేది ఉంటుంది. హైడ్రేషన్ కరెక్ట్గా నార్మల్గా రెగ్ ఉండాలి అంతే, ఎడిక్వేట్ హైడ్రేషన్ అంటాం. డీహైడ్రేషన్ రావటం వల్ల సమ్మర్లో మంచిది కాదు, వాళ్ళకి చాలా నీరసంగా ఉంటుంది. అలాగే ఓవర్ హైడ్రేషన్, కొంతమంది వాటర్ ఎక్కువ తీసుకోవాలని చెప్పి వాళ్ళు more than four litres five litres అట్లా వాటర్ తీసుకుంటూ ఉంటారు. సో దానివలన వాటర్ ఇంటాక్సికేషన్ వస్తుంది. సో సోడియం తక్కువ అయిపోయి వాళ్ళకి ఉన్న న్యూట్రియంట్స్ అన్న అంతా యూరిన్లో వెళ్ళిపోయి వాళ్ళకి నీరసంగా బాగా మజిల్ వీక్నెస్ అట్లాంటివన్నీ వస్తాయి. అందుకని ఎడిక్వేట్ హైడ్రేషన్ అని చెప్తాం. అంటే water two point five to three litres water తీసుకుని దాంతోపాటు కోకోనట్ వాటర్ అని, లైమ్ వాటర్, అట్లాంటి వెజిటేబుల్ జ్యూసెస్, కీర దోసకాయ కానీ నిమ్మకాయ నీళ్లు అట్లాంటివి తీసుకోవచ్చు. ఇప్పుడు బయట దొరికే సోడా వాటర్ ఎందుకంటే అలాంటివి తీసుకోకూడదు. ప్రెగ్నెన్సీలో కార్బోనేటెడ్ డ్రింక్స్ అనేది తీసుకోకూడదు.
వాళ్ళు జస్ట్ ఇంట్లో వాటరు, షర్బత్ అట్లాంటివి తాగొచ్చు. దాంతోపాటు normal two point five to three litres of water తీసుకోవచ్చు. ఒకేసారి వన్ లీటర్ వాటర్ అట్లా తాగకూడదు. అవర్లీ బేసిస్ గా ఒక కప్ వాటర్ కానీ ఒక గ్లాస్ వాటర్ కానీ తీసుకుంటే ఎడిక్వేట్ గా డే అంతా చక్కగా బాగుంటుంది వాళ్ళకి. నైట్ లో కూడా ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగి పనుకుంటే నైట్ లో కూడా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటది వాళ్ళకి. సో డెఫినెట్ గా ఎడిక్వేట్ హైడ్రేషన్ అనేది ప్రెగ్నెన్సీలో ఈ సమ్మర్ లో ఫాలో అవ్వాలి.
అండ్ మ్యామ్, సమ్మర్ లో చెరుకు రసం, మనకి కొబ్బరి నీళ్లు ఫేమస్ అన్నమాట ప్రతి ఒక్కరు కూడా. సో ప్రెగ్నెంట్ ఉమెన్ అనగానే ఇంట్లో వాళ్ళు టూ మచ్ గా కేరింగ్ తీసుకునే ఆ క్రమంలో హాఫ్ లీటర్ చెరుకు రసం, వన్ లీటర్ కోకోనట్ వాటర్ తీసుకెళ్ళిస్తూ ఉంటారు. అసలు ఎంత క్వాంటిటీ తీసుకుంటే కరెక్ట్ అంటారు?
ఓకే, ఇప్పుడు చెరుకు రసం చాలా మంచిది, కోకోనట్ వాటర్ కూడా చాలా మంచిది. కానీ ఇప్పుడు చెరుకు రసం వచ్చేటప్పటికి ఒక ఒక ప్యాకెట్ అని వాళ్ళు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ చెరుకు రసం ఇస్తారు. నార్మల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరికైతే డయాబెటీస్ లేదు, వాళ్ళకి కంప్లైంట్ లేదు అన్నప్పుడు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ చెరుకు రసం మంచిదే. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే దాంట్లో కూడా షుగర్ అనేది ఉంటుంది. సో షుగర్ ఎక్కువ ఎక్కువ అవుతుంది వాళ్ళకి. సో అది బేబీకి కానీ వాళ్ళకి కానీ మంచిది కాదు. ఇంకోటి కొబ్బరి నీళ్ళు వచ్చేటప్పుడు కూడా సేమ్, ఒక బోండం అంటే అది కూడా ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ కొబ్బరి నీళ్ళు మంచిదే. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే వాళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అంటే బ్లోటింగ్ సెన్సేషన్ కానీ ఒకేసారి బర్ప్స్ కానీ అట్లాంటి ఎక్కువ ఉండి నెక్స్ట్ అంతా వాళ్ళకి అరుగుదల సరిగ్గా లేకపోవటం వల్ల వాళ్ళు నెక్స్ట్ ఫుడ్ తీసుకోలేకపోతుంటారు. సో ఎడిక్వేట్ గా ఒక ప్యాకెట్ ఆఫ్ కొబ్బరి నీళ్ళు కానీ అదే వన్ ఫిఫ్టీ ఎంఎల్ కానీ అట్లా తీసుకోవచ్చు.
Okay, one fifty M L
కానీ రోజు తీసుకునేటప్పుడు కూడా ఆలోచించాలి వాళ్ళు.
ఎవ్రీడే కాకుండా, సో తీసుకున్న క్రమంలో వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది.
వాళ్ళు తాగినప్పుడు కూడా వాళ్ళకి బ్లోటింగ్ సెన్సేషన్ ఉందా లేదా అనేది నోటీస్ చేసుకోవాలి వాళ్ళు.
ఓకే, ఇంకొకటి సీజనల్ ఫ్రూట్ అంటే మ్యామ్ ఇప్పుడు ముంజకాయలు. ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ముంజకాయలు తినొచ్చా? తింటే ఎన్ని తినొచ్చు?
ఈవెన్ ముంజు సేమ్ మనం సీజనల్ ఫ్రూట్స్ అనేది ఇప్పుడే ఈ సీజన్ లోనే మనం తీసుకోగలుగుతాం. సో ప్రెగ్నెంట్ ఉమెన్ ఒక త్రీ ఫోర్ ఒక ముంజికాయలో ఒక త్రీ ఫోర్ ఉంటాయి, అన్ని తీసుకోవచ్చు. వాళ్ళు జాగ్రత్తగా ఏదైనా బాగా చ్యూ చేసి నవిలి తినాలి. లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చింది అనుకోండి, మళ్ళీ బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో డెఫినెట్ గా వాళ్ళకి ఒక పర్సన్ కి త్రీ బాగుంటది, ఒకరికి టూ ఏ బాగుంటాయి.
ఓకే,
సో పర్సన్ బట్టి తీసుకోవాలి వాళ్ళు.
తీసుకుంటే సరిపోతుంది. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ చేయవలసిన ఎక్సర్సైజెస్ ఏమన్నా ఉంటాయంటారా?
మనకి మన ఇండియన్ ఉమెన్ డెఫినెట్ గా వాకింగ్ అనేది ఇప్పుడు అందరికీ అలవాటైంది. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత, లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత ఒక ten fifteen minutes or twenty minutes వరకు వాకింగ్ చేస్తే సరిపోతుంది. ఇంకా బెటర్ ఎక్సర్సైజెస్ ఈ సమ్మర్ లో కొంచెం స్వెట్ లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే స్వెట్ ఉండటం వలన వాళ్ళకి అక్కడ స్వెట్ ర్యాష్ రావటం జరుగుతుంది. అందుకని సింపుల్ వాకింగ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ వాకింగ్ చేసేటప్పుడు వెల్ సపోర్ట్ ఉన్న షూస్ కానీ స్లిప్పర్స్ కానీ వాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి కాలు నొప్పులు వస్తే మళ్ళీ ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి.
ఓకే, అలాగనే మ్యామ్ వీళ్ళకి స్లీప్ అవర్స్ ఎలా ఉండాలంటారు?
ఈ సమ్మర్లో మనకి పీక్ అవర్స్ అనేది లెవెన్ టు ఫోర్. సో ఆ టైంలో వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది చేయకూడదు. తర్వాత స్లీప్ అనేది లంచ్ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళు కొంచెం వాకింగ్ చేసి ఒక థర్టీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ వరకు, అరగంట అరగంట కాసేపు పనుకోవచ్చు. డెఫినెట్గా ఎవ్రీ డే ఆఫ్టర్నూన్ ఒక హాఫ్ అన్ అవర్ ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్, సమ్మర్ అనే కాదు వేరే టైంలో కూడా వాళ్ళు హాఫ్ అన్ అవర్ పనుకోవాలి. నైట్ టైం స్లీప్ వచ్చేటప్పటికి seven to eight hours of మంచి స్లీప్ ఉండాలి. వాళ్ళు ఎక్కువ టైం మధ్యాహ్నం పనుకున్నా నైట్ నిద్రపోలేరు. అందుకని ఆఫ్టర్నూన్ ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. Night seven to eight hours నిద్ర అనేది ఇంపార్టెంట్, అది సరిపోతుంది.
సో ఈ సమ్మర్ లో మేడం కడుపుతో ఉన్న వాళ్ళకి ఏ టైంలో బయటకు వెళ్తే మంచిదంటారు?
ఓకే, మనకి ఇప్పుడు సమ్మర్ అనేటప్పటికి ఆల్రెడీ రేడియోస్లో కానీ మనకి ఫోన్స్లో మెసేజెస్ వస్తున్నాయి. లెవెన్ టు ఫోర్ చాలా మటుకు సమ్మర్ అనేది డే టైంలో బయటికి వెళ్ళొద్దు అనేది మనకి మెసేజెస్ వస్తున్నాయి. సో అవి జాగ్రత్తగా ఫాలో అయితే సరిపోతుంది. అందరూ లెవెన్ టు ఫోర్ అవాయిడ్ చేయాలి. Pregnant women especially eleven to four అనేది సమ్మర్ అవాయిడ్ చేయాలి, బయటకు అనేది వెళ్ళకూడదు వాళ్ళు. ఒకవేళ అవసరం అనిపిస్తే మాత్రం వాళ్ళు ఒక అంబ్రెల్లా పెట్టుకోవాలి, స్కార్ఫ్ పెట్టుకోవాలి, ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవాలి, మంచి కాటన్ క్లోత్స్ వేసుకుని జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళాలి సమ్మర్లో.
మేడం అలాగనే ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఓకే, ఇప్పుడు ఇంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు అందరికి అందరింట్లో చాలా మటుకు ఏసీలు ఉంటున్నాయి, ఫ్యాన్లు ఉంటున్నాయి. సో ఏసీ అనేది టెంపరేచర్ ఒకటి మెయింటైన్ చేసుకోవాలి. Twenty four to twenty five ఆ టెంపరేచర్లో పెట్టుకుని ఉండాలి. బాగా చల్లగా ఉన్నప్పుడు బాడీ టెంపరేచర్ కూడా మారిపోతుంది. సో గబుక్కుని ఆ రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు చాలా ఎక్సెస్ హీట్ గా అనిపిస్తుంది, అలా కంఫర్టబుల్ గా అనిపించదు వాళ్ళకి. So twenty four to twenty five ఉండాలి. ఇంకోటి ఫ్యాన్, ఏసీ వద్దు అనుకునే వాళ్ళు ఫ్యాన్ లో ఫ్యాన్ కింద ఉన్న అయినా ఉండొచ్చు, కానీ వాళ్ళు ఆ హ్యూమిడ్ చూసుకోవాలి. వాటర్ కన్ ఇప్పుడు ఏదైనా కర్చీఫ్ కొంచెం చల్లగా పెట్టుకుని తడి చేసుకుని వాళ్ళ బాడీ మీద పెట్టుకోవచ్చు. అప్పుడు హీట్ అనేది ఎక్కువ ఉండదు. వాళ్ళ body, hands, legs, face, forehead మీద ఆ వెట్ క్లాత్ పెట్టుకుంటే కూడా సమ్మర్ని కొంచెం బెటర్గా ఉంటది. సో అందుకని ఈ క్లాత్ అనేది మనం ఫ్రీక్వెంట్ గా మార్చుకుంటూ ఆ లెవెన్ టు ఫోర్ వాడుకోవచ్చు క్లాత్ అనేది.
మేడం అలాగనే ఇప్పుడు ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు చెప్పగలరా?
ఇప్పుడు స్పెసిఫిక్ గా ప్రెగ్నెన్సీ అంటే సమ్మర్ లో కొన్ని కాంప్లికేషన్స్ ఈ వేడి వలన కొంచెం కొన్ని ఎక్కువ ఉంటాయి. ఎస్పెషల్లీ లైక్ ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, నీరసం, తర్వాత కళ్ళు తిరగటం. ఇంకోటి ప్రెగ్నెన్సీకి సంబంధంగా నెలలు తిరగకుండానే డెలివరీలు అవటం అనేది చాలా ఎక్కువ చూస్తాం, ఈ వేడి వలన జరుగుతుంది. సో వీటి వలన జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎప్పుడైతే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకుని, ఎడిక్వేట్ వాటర్ తీసుకుని, జాగ్రత్తగా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ చేయొచ్చు. సమ్మర్లో లెవెన్ టు ఫోర్ అనేది బయటకు అస్సలు రాకుండా ఉంటే ఇంకేం ప్రాబ్లమ్స్ అనేది చాలా మటుకు తక్కువ ఉంటాయి మనకి. సో ఇంకోటి, డాక్టర్ దగ్గర యాంటీనేటల్ చెకప్స్ అనేది డెఫినెట్ గా తీసుకుంటూ ఉండాలి. ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే ఈ ప్రెగ్నెన్సీలో డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవటానికి చూడాలి. సో అందరూ జాగ్రత్తగా ఈ ప్రెగ్నెన్సీలో జాగ్రత్తగా, సమ్మర్ లో జాగ్రత్తగా ఉంటే, ఈ టిప్స్ అన్ని జాగ్రత్తగా ఫాలో అయితే ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటది.
Thank you so much ma'am, valuable time ని కేటాయించినందుకు. సో చూసారు కదండి, ఈ సమ్మర్ టైంలో ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శనక్కల రాజకుమారి గారితో ఈ రోజు ముఖాముఖి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.